కష్టపడి పండించిన పంట ఉత్పత్తులకు మద్దతు ధర లభించడం లేదు. ప్రభుత్వం అందించే కనీస మద్దతు ధరకు కొనుగోలు చేసే దిక్కు లేదు. దీంతో ప్రైవేట్ వ్యాపారులు చెప్పిందే వేదంగా మొక్కజొన్నలు కొనుగోలు చేసి రైతులను దోపిడీ చేస్తున్నారని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మద్దతు ధర కల్పించాలని కోరుతున్నారు.
మొక్కజొన్న రైతులకు ప్రభుత్వం కనీస మద్దతు ధర ప్రకటించినప్పటికీ మార్కెట్లో దానికి తగిన ధర లభించడం లేదు. అసలే వర్షాలకు దెబ్బతిన్న పంట, తెగుళ్ల బెడద వంటి సమస్యతో పంట దిగుబడి తగ్గిపోయింది. వచ్చిన దిగుబడిని అమ్ముకుందామంటే మార్కెట్లో గిట్టుబాటు ధర దక్కడం లేదని మొక్కజొన్న రైతులు వాపోతున్నారు. ముఖ్యంగా కడప జిల్లా దువ్వూరు మండలంలోని నీలాపురం, దాసరిపల్లె, మూడిండ్లపల్లె, బాలాయపల్లె, మదిరేపల్లె, చిన్నసింగనపల్లె, పెద్దసింగనపల్లె, చల్లబసాయపల్లె, మనేరంపల్లె, గుడిపాడు, రాంసాయినగర్, జిల్లెల్ల, భాకారపురం వివిధ గ్రామాలలో రైతుల మొక్కజొన్నను అధిక విస్తీర్ణంలో సాగు చేశారు. ఆరుగాలం కష్టించి అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టి ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొని మొక్కజొన్నలను పండిస్తే ప్రభుత్వాలు సరైన మార్కెట్ సౌకర్యం కల్పించకపోవడంతో ప్రైవేటు వ్యాపారులు సిండికేటుగా మారి వారు చెప్పిందే వేదంగా మొక్కజొన్నలు కొనుగోలు చేసి రైతులను దోపిడీ చేస్తున్నారని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మద్దతు ధర కల్పించాలని కోరుతున్నారు.
మేము మొక్కజొన్న వేసినాం, ఐదు ఎకరాలు వేసినాం. వేసి ధరలు పదహారు పదిహేను వందల నుంచి పంతొమ్మిది వందలు కొంటున్నారు. కేవలం ఇబ్బంది పడతాం రైతులము. అది ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేసి మాకు ఏదో కేంద్రాలు పెట్టి కొనుగోలు చేసి మాకు ఏదో రైతులకు న్యాయం చేసినట్టుంటుంది. దాని నుంచి అందుకు మేము కోరుతున్నాం. ఎట్ట తిరిగి ప్రభుత్వం ఈ మనం మొక్కజొన్న కొనుగోలు చేసి రైతులకు కేవలం అన్యాయం లేకుండా న్యాయం చేసేట్టుగా చేయమని దండం పెడుతున్నాం.
ఈ రైతులను ఆదుకోవాల్సినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం నామకే వాస్తిగా ప్రకటనలు చేస్తూ ఆ ప్రకటనలు అమలు చేయడంలో పూర్తిగా దారుణంగా విఫలమవుతూ ఉన్నాయి. అలా కాకుండా ప్రకటన చేసినటువంటి విధంగా రైతును మరి ఉల్లి పన్నెండు వందల రూపాయలతో ప్రభుత్వమే కొనుగోలు చేసి ఉల్లి రైతును ఆదుకోవాలా. అలాగే ఇప్పుడు మొక్కజొన్న రైతును కేంద్ర ప్రభుత్వం రెండు వేల నాలుగు వందల రూపాయలు కనిష్ట కనిష్ట ధర కొనుగోలు ధర ప్రకటించింది. అయినా ప్రైవేటు వ్యాపారులు కేవలం పదహైదు వందలు రెండు వేల లోపలనే దాన్ని కొనుగోలు రైతుల దగ్గర కొనుగోలు చేస్తున్నారు. ఆ విధంగా కాకుండా ప్రకటన రేట్లతో రైతుల దగ్గర కొనుగోలు చేసి వ్యాపారులకు అమ్మాలని చెప్పేసి రైతు సేవా సమితిగా వినతి చేస్తా ఉన్నా.